మంత్రాలయం కోసిగి వ్యవసాయ మార్కెట్ కమిటీకి నూతన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన చింతలగేని నర్సరెడ్డి. వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి హాజరై మార్కెట్ కమిటీ చైర్మన్ నర్సారెడ్డికి శాలువ పూలమాలలు వేసి సత్కరించారు.
నర్సారెడ్డి అను నేను ఆంధ్ర
శ్రీ శ్రీ చింతలగేని నర్సారెడ్డి అని నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు
నెంబరు ఏడు వందల పంతొమ్మిది
నంబర్ ఏడు వందల పంతొమ్మిది
తేదీ పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు
తేదీ పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు అనుసరించి ఈ ఈ దినము అనగా తేదీ
అనుసరించి ఈ దినము అనగా తేదీ రెండు తొమ్మిది ఇరవై ఐదున
రెండు తొమ్మిది ఇరవై ఐదున
మంత్రాలయం కోసిగి
మంత్రాలయం కోసిగి
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా
చైర్మన్గా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను.
ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
నేను నా పదవీ కాలమునందు
నేను నా పదవీ కాలమునందు
ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చట్టము
మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని
మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు మరియు రైతు సంక్షేమానికి
మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమమునకు కృషి చేస్తానని అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కృషి చేస్తానని అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన తెలుగుదేశం పార్టీ మంత్రాలయం ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు మన వాల్మీకి లక్ష్మణ సార్ గారు, మరియు టిప్పు సుల్తాన్ గారు, మరియు మన పెద్దకడుబూరు సీనియర్ నాయకులైనటువంటి రమాకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా నాతోటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వైస్ చైర్మన్ బొగ్గుల తిక్కన్న గారు, అదేవిధంగా మా మార్కెట్ సిబ్బంది వారు, మరియు నాతోటి ప్రమాణం చేసిన డైరెక్టర్ పద్నాలుగు మంది డైరెక్టర్లకు, అదేవిధంగా నాలుగేని అయ్యన్న గారు, ఒకరి వెంకటేష్ గారు, బసంరెడ్డి వీరన్న గారు, మన కోసి నేను తెలుగుదేశం పార్టీలో చాలా సంవత్సరాల నుంచి పార్టీకి కష్టపడ్డాను. ఈరోజు పార్టీ బడుగు బలహీన వర్గాలకు పుట్టిన పార్టీ కాబట్టి తెలుగుదేశము ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా గుర్తించి, దానికి తోడు మన మంత్రాలయం నియోజకవర్గం young and dynamic leader Raghavendra Reddy గారు, వీరు ముగ్గురు కృషితోనే ఈరోజు మీ వేలాది మందితో ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను ముందుగా. మరియు నేను కూడా సార్ నాలుగేమో నాలుగు మాటలు చెప్తాను, అది తప్ప ఒప్ప నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, నర్సరెడ్డి అంటే నాలుగు మండలాలకు తెలుసు, ముక్కు సూటిగా మాట్లాడతాడు, ఏది దాచుకోడని. నేను కూడా అదే మాట్లాడేది. కానీ అలాంటి వాళ్ళకి పార్టీలో త్వరగా స్థానం ఉండదు. కాబట్టి ఈరోజు నేను ఆ విషయం చెప్పాలి సార్, చెప్పకపోతే నేను కార్యకర్తలు కూడా అన్యాయం అయిపోతాను. కాబట్టి నేను పిలిచిన వెంటనే ఒక ఫోన్ కాల్ ద్వారా ఇంతమంది వచ్చారంటే మీకు అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటున్నాను. ఈ market yard committee chairman Narsireddy గారు మేము మొదటగా ప్రమాణ స్వీకారం చేయాలి అన్నాడు మా ఇన్ఛార్జ్ వర్యులు. నాకు నిజంగా చెప్తా, ఇంతమంది సమక్షంలో వాళ్ళ కుటుంబం అంటే వీర విధేయుడిగా ఉంటా. అది ఎందుకో నాకు తెలియదు, కానీ మొట్టమొదటగా నాలుగు గత నాలుగున్నర సంవత్సరాల్లో కరుడు కట్టిన టీడీపీ కార్యకర్త సస్యం ఒక్కసారి చేస్తారా, బతికింది నేను మా అమ్మకు మా నాన్నకు ఒకేసారి పుట్టాను అనుకున్నా. అంటే నేను బీసీ టికెట్ కావాలని మొదటగా మా చిన్నాయన వాళ్ళిద్దరూ బయటకు వచ్చారు. ఒరే అది మేము ఉంటాము, అది కష్టమైనా నష్టమైనా అది సావైనా బతకైనా మేము ఉండే లోపల ఒక మంచి మొక్క నాటాలన్నాడు. నిజంగా ఆ రోజు అనిపించింది వాళ్ళు నాకు దేవుడితో సమానం అన్నాను. కానీ ఇక్కడ ముద్ర స్వామి ఒరే చిన్న వయసు, ఎన్నో పదవులు అలంకరించాలి, అది నేను ఉండే లోపలే నిన్ను ఏదో ఒక స్థానంలో కూర్చోబెడతానన్నాడు. నిజంగా అలాగే కూర్చోబెట్టాడు. ఈరోజు అతనికి ప్రత్యేకంగా పాదవందనాలు తెలియజేసుకుంటున్నాను. మరియు రాఘవేంద్ర రెడ్డి గారు కూడా సురేష్ నాయుడు ఇంట్లో, సారీ సురేష్ నాయుడు కూడా నన్ను పిలిచారు. అక్కడ కూడా వన్ టు వన్ చేశాము. సురేష్ మామ కూడా చాలా చెప్పాడు, చేసుకోవాలి మామ, ఖచ్చితంగా ఇది ఒక నామినేటెడ్ పోస్ట్, ఇది మండల పోస్ట్ కాదు, ఖచ్చితంగా చేయాలన్నాడు. ఇక్కడ నిజంగా ఇంతమంది చెప్తున్నా, ఇక్కడ క్రయ విక్రయాలు ఏం జరగవు. నా ఎయిమంతా కార్యకర్తలకు న్యాయం చేయాలనేదే నాకు. ఇక్కడ న్యాయం చేయకపోతే పార్టీలో ఉండి కూడా వేస్ట్ నాకు. ఇక్కడ వచ్చి నేనేం చేయాలో నాకు అర్థం కాల. సార్ రాఘవేంద్ర రెడ్డి సార్ నాకైతే అది ఇష్టం లేదు, దయచేసి మా హంబుల్ రిక్వెస్ట్, నన్ను నన్ను గుర్తించు అన్న. నర్సరెడ్డి చేయి, నన్ను నమ్ము అన్నాడు. సరే ఓకే, ఎనీవే చేద్దాం, ఎందుకంటే ఆ కుటుంబం ఆ దాని మీద సావరా నర్సరెడ్డి అంటే సావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఆ పార్టీకి అంత అంకితం అయిపోయినా. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి అన్న కోసం చాలా కష్టపడ్డాను, ప్రతి మండలంలో గుర్తించారు నన్ను. ఎనీవే ఈరోజు ఇంతమంది సమక్షంలో నేను ఇంతమంది గుర్తించారు. నా వెనక ఉన్న అతిరథ మహారథులందరూ, ఎంతో మంది వక్తలు, విశ్లేషకులు చాలా విశ్లేషంగా వివరించారు. సార్ ఇక్కడ రాఘవేంద్ర రెడ్డి అన్నకు ఒక ప్రత్యేకత, ఇక్కడ ఓపెన్ ప్లాట్ఫామ్ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండో ప్లాట్ఫారం ఇవి కూడా రెండు ఉన్నాయి సార్, అక్కడ రెండు గోడౌన్లు ఉన్నాయి. సో ఇక్కడ క్రయ విక్రయాలు జరగకపోతే మీరు అన్నట్టు ఇక్కడ ఉన్నదంతా నైంటీ పర్సెంట్ అగ్రికల్చరే, వాస్తవమే. కానీ క్రయ విక్రయాలు జరగకపోతే ఇక్కడ మార్కెట్ ఉంటే ఏంది, లేకపోతే ఏంది అన్న నాకు అర్థం కాల. కానీ చెయ్యాలంటే రాఘవేంద్ర రెడ్డి అన్నాడు, సరే అది ఏమవుతుందో ఫస్ట్ మీ ఏడీ సార్తోనో మీ మార్కెట్ వాళ్ళతో మాట్లాడి ఏది ఏమైనప్పటికైనా నా హయాంలో ఇంతమంది చేశారు, కానీ నా హయాంలో నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, నా నా ఆధీనంలోనే మార్కెట్ యార్డు తయారైందని ఒకరోజు నైట్ చెప్పాడు. ఖచ్చితంగా చేస్తాను నర్సరెడ్డి, ఏదేమైనా ఖచ్చితంగా హామీ ఇస్తాను. కనీసం అది మన ఇద్దరి ద్వారా కనీసం ఒక రెండు షెడ్లు, ఒక రెండు రూములు, కనీసం ఒకరోజు మార్కెట్ ఆదివారం నాడు ఆదోని కానీ అమ్నూరు కానీ ఉండదు. అలాంటి రోజు ఒక రోజు పెట్టుకుందాము, చూద్దాము, స్టార్టింగ్ చేద్దాము, ఆ తర్వాత క్రమక్రమంగా పెంచుకుంటూ పోదామన్నాడు. దానికి తోడు కూడా మా స్టాఫ్ కూడా రవిశంకర్ సార్ కూడా చెప్పారు అన్ని విధాలుగా. రాఘవేంద్ర అన్న కూడా నేను కూడా ఒక రెండు మూడు సార్లు చెప్పాను, సార్ ఇక్కడ నాకు ఇచ్చారు పదవి, నేను న్యాయం చేయాలంటే ఇక్కడ ఏమి లేదు, కాబట్టి కనీసము ఒక రెండు గోడాన్లు, ఒక నా ఆరు అన్న ఎనిమిది అన్న రూమ్స్ ఉంటే ఖచ్చితంగా ఆదోని బయర్స్ తీసుకుని వచ్చి కూడా ఇక్కడ ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ వేలు పడుకుని చేయొచ్చు. పలానా వాళ్ళు రాఘవేంద్ర ఆధీనంలో నడిపించారనేది మీకు గొప్ప పేరుగా ఉంటుంది, నాకు ఒక పేరుగా ఉంటుంది. సో ఎనివే సార్, ఇంకోటి మొన్న Chandrababu sir super duper hit అయింది వాస్తవంగా చెప్పాలంటే. కానీ మొన్న వైసీపీ వాళ్ళు వీళ్ళు నలుగురు తోడు దొంగలే ఉంటారండి. ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎస్, దేనికైనా సిద్ధమే, ఎవరైనా రావచ్చు, మీరు ఏ కార్యక్రమంలో డిబేట్కైనా రసమణికైనా దేనికైనా పిలవచ్చు, దానికి మేము సిద్ధం. మీరు ఐదేళ్ళలో బాబా నాగిరెడ్డి ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి చేశాడో, మా రాఘవేంద్ర రెడ్డి అన్న గారు ఒక సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేశారో, ఎస్ నేను సవాల్ రెడీ. మీరు రెడీ అయితే రేపు పొద్దున్న మీరు మీ విలేకరులు ఉంటారు కదా, వాళ్ళకైనా చెప్పండి, మేము ఎక్కడ రమ్మంటే మీరు చెప్పినా మేము చెప్పినా వస్తాం. కానీ మీరు మొన్న పోయి వందగల్లో ఏం చెప్పారండి, మొక్క మీద ఉమ్మేశారు లేడీస్ అని తెలియదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కోతల సారీ కొల్మంపేటకు పోయారు. కొల్మంపేట పోతే కూడా ఒక ముసలామెను అడిగారు, ఏమమ్మా నీకు పింఛను వస్తుందా అన్నారు. వస్తుందయ్యా అన్నారు. ఎవరిచ్చారమ్మా అంటే చంద్రబాబు ఇచ్చారన్నారు. వెను వెంటనే తిరిగారు, అక్కడ లైవ్ కట్ చేయి కట్ చేయి కట్ చేయి అంటారు. ఏంటి కట్ చేసేది అక్కడ చెప్పారయ్యా, అక్కడ ఫస్ట్ మొదట కొడుకు మొదట కొడుకు చంద్రబాబు ఆ రోజు చెప్పారు కదా. ఇంకొకసారి మీరు పొరపాటు నలభై సంవత్సరాలకు ఉపయోగపడే మన నారా లోకేష్ గారు రాజకీయ భవిష్యత్తు నిర్ణయించేవాడు వచ్చాడు, మన భవిష్యత్తులు కూడా మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నిరుత్సాహపడద్దండి, అందరికీ అవకాశాలు వస్తాయి. కానీ ఈ సభాముఖంగా రాఘవేంద్ర రెడ్డికి ఒక చిన్న కోరిక మా ద్వారా చెప్తున్నాము. ఇక్కడున్న కార్యకర్తలు ఒక పిలుపుతో వచ్చింటే సంతోషం సార్ వచ్చారు, కానీ ఈ కార్యకర్తలకి న్యాయం జరగలేదు. ఎందుకు అంటే మనం వచ్చే వంశం ఒక సంవత్సరమే సార్, మీరేమంటారు చిన్నగా చేద్దాం, చిన్న రాజకీయంలో మెత్తగా పనిచేయి సార్. ఆ రోజు ఆయన ఏమన్నాడు, మీరు ఏ విధంగా డీలర్ తీసేశారో, ఏ విధంగా బుక్ కీపర్ తీసేశారో నేను కోర్టుకు వచ్చేస్తాను అన్నాడు. ఎంతమంది మీద చేశారు సార్ కోర్టు?
ఎంతమంది చేస్తారు కోర్టులో? ఈసారి ఎంఆర్ఓ పిలిపించి డీలర్స్ తీసేసి, తర్వాత బుక్ కీపర్ ఏపీఎం తీసేసి, బుక్ కీపర్ తీసి ఎంతమందిని స్టే చేస్తారో తెచ్చుకోను. ఐదు సంవత్సరాలు ఊడిగం చేస్తున్నాం సార్ మనం కూడా. వాళ్ళే చేయాలి. ఏమన్నా అంబేద్కర్ రాజ్యాంగ రాజ్యాంగమా వాళ్ళు ఏమన్నా ఎలా కాలం ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రేషన్ వాళ్ళేలా బుక్ కీపర్ వాళ్ళే చేయాలనేది it's not a possible sir. అది కాదు. మీరు అలా ఉంటే ఇంకా మేము ఇలాగే ఇలాగే ఉంటాం. కాబట్టి దయచేసి అది కాదు, మీరు లేవాలా, కార్యకర్తలకి న్యాయం చేయాలా, చేస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. ఈ కార్యకర్తల కోసం ఈరోజు నేను మాట్లాడినాను. దయచేసి ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి ఈ వేదిక నుంచి. కాబట్టి నాకు ఇంతటి పెద్ద అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క నాయకులకు మరియు కార్యకర్తలకు మరొకసారి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.